హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ ఎంతో హెల్తీగా గోధుమ పిండితో karam gavvalu recipe చూపించబోతున్నాను.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నా గవ్వల కోసం. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం వాము హాఫ్ టేబుల్ స్పూను స్మాష్ చేసుకొని వేసుకోండి.
రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఇలా ఆయిల్ వేడి చేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి పిండి అనేది.
ఇలా పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పిండి అనేది చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టవు, ఆయిల్ వేసుకున్నాం కాబట్టి. ఈ విధంగా పిండి అనేది కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా బాల్స్లా చుట్టుకోవాలి, చిన్న చిన్నవిగా.
ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చుట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. గవ్వల చెక్కకి లైట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు ఈ చెక్క మీద ఇలా ఫోల్డ్ చేయాలి. ఇదే విధంగా అన్ని gavvalu చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో gavvalu అనేవి వేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ విధంగా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా గరిటె తీసుకొని కలిపెట్టండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. పక్కన ఒక బౌల్లో వేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని half tablespoon salt, half tablespoon కారం వేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీ ఎక్కువ తిన్నట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ట్యాప్ చేయండి. ఈ విధంగా ట్యాప్ చేయండి, అంతా మిక్స్ అవుతుంది.
ఎంతో టేస్టీ టేస్టీ అయిన karam gavvalu రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.